ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుందని గ్రహించిన తెలంగాణ రాష్ట్రం సాధించిన గత ముఖ్యమంత్రి గారు హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు అడవుల శాతం తెలంగాణ రాష్ట్రం మోడుబారిపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చదనంగా తీర్చిదిద్దిరు. అదే దశలో కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని వనమహోత్సవంగా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ వార్డు కౌన్సిలర్ గారు వెంకన్న గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ పుట్ట కిషోర్ గారు, మరి అదేవిధంగా మా కమిషనర్ గారు, ఈఈ, మరి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మరి ఏఈలు, అదేవిధంగా హరితహారం ఆఫీసర్లు కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా మహిళా సంఘ మహిళలందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే చెట్లు అనేది మనిషికి చాలా అవసరము. ఈరోజు మనిషి సరైన ఆక్సిజన్ లేకుంటేనే ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట పట్టణము మోడు బారిపోయిన సూర్యాపేట పట్టణం ఉండే, కానీ ఈరోజు ఒక పచ్చదనంతో కూడుకున్న సూర్యాపేట పట్టణాన్ని తీర్చిదిద్దిరు గత మాజీ మంత్రివర్యులు, మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు. ఎందుకంటే సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ 8 ఏళ్ల నుంచి కూడా హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని చాలా సక్సెస్ చేసిరు. ప్రతి వార్డులలో కూడా చెట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా చెట్లు. ఎందుకంటే సూర్యాపేట టౌన్ తీసుకుంటేనే మనకు 2 చిట్టడువులు ఉన్నాయి, 50 ట్రీ పార్కులు ఉన్నాయి. అంటే ఎక్కడ లేఅవుట్లు ప్లేస్లలో కూడా మేము ఇంతవరకు చెట్లను మొత్తం పెట్టి ఈరోజు పచ్చదనంతో కూడగొట్టినాం. కాబట్టి ముందు తరాల భవిష్యత్తు వారికి ఆరోగ్యంగా ఉండడానికి, ఆహ్లాదకరంగా ఉండడానికి, మంచి ఆక్సిజన్ అందించడానికి ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మళ్ళీ ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకునేది ఒకటే, గతంలో కూడా హరితహార కార్యక్రమం ద్వారా వచ్చిన కార్యక్రమాన్ని ఇప్పుడు వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతం చేయాలి. ఎందుకంటే ఎవరింటి ముందు పెట్టిన చెట్టును మా చెట్టు అని భావించి మీరు ఆ చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్లు పెద్ద అయ్యేటట్టు చూడాలని ప్రజలందరూ కూడా నేను విన్నవించుకుంటూ, ఈరోజు సూర్యాపేట పట్టణం అనేది సుందరమైన సూర్యాపేట పట్టణంగా తీర్చిదిద్దబడింది, పచ్చని సూర్యాపేటగా తీర్చిదిద్దబడింది. దీంట్లో సహకరించిన మరి మహిళా సంఘాలకు కానీ, మా స్టాఫ్ కానీ, మరి ఆల్ కౌన్సిలర్స్ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కొక్క చెట్టును మంచిగా పెంచుకోవాలని, ఎందుకంటే వృక్షో వృక్షతి రక్షిత అన్నారు కాబట్టి వృక్షాలను రక్షించుకుంటే మనందరం కూడా బాగుంటామని ఒక సూక్తి ఉంది కాబట్టి దాన్ని అవలంబిస్తూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే నినాదంతో అందరం కూడా ముందు పోదామని తెలియజేసుకుంటున్నాం.